హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, కోర్టులోనే జడ్జిపై దాడి. అసలు ఎవరు దాడి చేశారు, ఎందుకు దాడి చేశారు, అసలు ఆయన ఇప్పుడు ఎలా ఉంది అన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. అలాగే కామెంట్ చేసి మీ ఒపీనియన్ అయితే తెలియజేయండి. హైదరాబాద్లోని రంగారెడ్డి జిల్లా కోర్టులోని ఊహించని పరిణామం అయితే చోటు చేసుకుంది. జీవిత ఖైదు పడిన ఓ నేరస్తుడు కోపం తట్టుకోలేక జడ్జి పట్ల దురుసుగా ప్రవర్తించాడు. ఫోక్సో కోర్టు న్యాయమూర్తిపై చెప్పు విసిరాడు. ఫోక్సో కేసులో అతనును జడ్జి దోషిగా పరిగణించడంతో జీర్ణించుకోలేకపోయాడు. జడ్జిపై చెప్పు విసిరాడు. జరిగిన ఘటనతో అక్కడున్న వారంతా షాక్ గురయ్యారు. కోర్టులో ఉన్న న్యాయవాదులు నేరస్తుడిని పట్టుకొని చితకబాదారు. అనంతరం పోలీసులకు అప్పగించారు. ఈ ఘటనతో అక్కడ ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. అయితే ఫ్రెండ్స్, మీకేమనిపిస్తుంది? ఇలాంటి దురుసు ప్రవర్తన కలిగిన వారికి ఎలాంటి శిక్ష వేయాలంటారు? మీ ఉద్దేశాన్ని అయితే కామెంట్లో తెలియజేసేయండి. మరిన్ని latest updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.